హాయ్ అండి, నేను సేమియా పాయసం ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఏ విధంగా చేస్తానో ఒకసారి చూడండి. ఇక్కడ బ్యాండి పెట్టేశానండి. దాంట్లోకి నెయ్యి వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి గేదె నెయ్యి అండి. చాలా బాగుంటుందని ఇదే వాడతాను నేను ఎప్పటికీ, ఆవు నెయ్యి వాడను. ఇది కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను. సేమియా పాయసం కాబట్టి ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది నెయ్యి అనేది. ఇప్పుడు వచ్చేసి డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదండి, అవి వేయించుకుంటాను. జీడిపప్పు, బాదం వేసుకోనండి, కిస్మిస్ వేసుకుంటాను. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై చేసుకొని మనం ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. చూసారా, ఇవి ఫ్రై అయిపోతున్నాయి కదా, ఇంకా తీసేసుకోవాలి మనం. నెక్స్ట్ ఇంకా అవి తీసేసుకున్నాం కదండి. ఇప్పుడు సేమియా యాడ్ చేసుకుంటున్నాను. ఈ సేమియా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ కలర్లో వచ్చే వరకు మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్నాక నేను పక్కన మిల్క్ వేడి చేసి పెట్టుకున్నానండి. ఈ ఫ్రై అవ్వగానే ఇంకా వెంటనే మిల్క్ యాడ్ చేస్తాను నేను దీంట్లోకి. ఇది ఏంటంటే నేను మిల్క్ మేడ్తో చేస్తున్నానండి సేమియా పాయసం అని. మిల్క్ మేడ్తో చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మిల్క్ మేడ్ లేకపోతే మీరు పాలపొడి కూడా యూజ్ చేయొచ్చండి, అది కూడా చాలా బాగుంటుంది. దీంట్లోకి సరిపోయన్ని పాలు తీసుకున్నానండి. ఇవి ఆల్రెడీ వేడి చేసిన పాలేనండి. నేను నెయ్యి ఎక్కువ వేసుకోవడం వల్ల పైన నెయ్యి అలానే కనిపిస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఇప్పుడు మిల్క్ మేడ్ యాడ్ చేసుకుంటున్నాను. ఇది వేసుకోవడం వల్ల చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి సేమియా పాయసం అనేది. ఒకసారి ట్రై చేయండి మీరు. ఇది లేకపోతే మీరు పాల పొడి కూడా యూజ్ చేయొచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది మిల్క్ మేడ్ అనేది. ఇది వేసుకుంటే మనకు షుగర్ కూడా చాలా తక్కువ పడుతుందండి సేమియా పాయసంలో. ఇది చాలా స్వీట్ ఉంటుంది కాబట్టి షుగర్ కూడా చాలా తక్కువ పడుతుంది. చూసారా, మనం మిల్క్ మేడ్ యాడ్ చేయడంతోనే ఇంకా కొద్దిగా చిక్క పడుతుంది. ఇప్పుడు వచ్చేసి కొద్దిగా షుగర్ యాడ్ చేస్తున్నాను, చాలా తక్కువ పడుతుంది షుగర్ అనేది.
ఇంకా షుగర్ యాడ్ చేసుకున్నాక జస్ట్ సేమియా ఉడికిపోతే సరిపోతుంది. ఈ మిల్క్ మేడ్ యూజ్ చేసుకోవడం వల్ల మనకి సేమియా అనేది అస్సలు చిక్కపడదండి. ఇప్పుడు వచ్చేసి నేను యాలకులు దంచి పెట్టుకున్నానండి, అది యాడ్ చేస్తున్నాను. అస్సలు చిక్కపడదు, ఈవినింగ్ వరకైనా కూడా అలాగే ఉంటుంది. జస్ట్ పాలతోనే చేసుకుంటే వెంటనే చిక్కపడిపోతుంది, గట్టిగా అవుతుంది సేమియా. కానీ మిల్క్ మేడ్ వేయడం వల్ల అస్సలు చిక్కపడదండి, అలాగే ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఇంకా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేశాను. ఇంకా మనకి సేమియా పాయసం రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చూడండి, మీకు దగ్గర నుండి చూపిస్తున్నాను. చాలా బాగుంది కదా, ఒకసారి ట్రై చేయండి మీరు. మీరు ఒకసారి మిల్క్ మేడ్తోనే చేసుకున్నారంటే ఇంకెప్పటికీ అలానే దాంతోనే చేసుకొని తినాలనిపించే అంత టేస్ట్ ఉంటుంది. మళ్ళీ ఉత్తగా పాలతోనైతే తినలేమండి. చూసారా, ఇంకా అయిపోయింది సేమియా అనేది. అవి వచ్చేసి యాలకులు దంచి వేసాను కదండి, అవి అలా కనిపిస్తున్నాయి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
చెప్తే తీసుకుని రాసి తినండి.